ఇక్కడ చూపిస్తున్న పర్సన్కి ముక్కు అలా నల్లగా ఎందుకు అయిపోయింది? ఎందుకంటే కుక్క లిక్ చేసింది. మరి కుక్కలు చాలామంది నాకు లిక్ చేసిందండి, నాకు ఎప్పుడు ఇలా అవ్వలేదు అంటే, ఎవరికి ఇమ్యూనిటీ మరీ లోగా ఉన్నదో వాళ్ళకి ఇది వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. ఎందుకు అంటే కుక్కల్లో ఒక కైండ్ ఆఫ్ బ్యాక్టీరియా ఉంటుంది, క్యాప్నో సైటోఫేగా క్యానిమోరసిస్ అనే బ్యాక్టీరియా ఉంటుంది. ఈ బ్యాక్టీరియా ఏం చేస్తుంది, మనకి ఏమైనా స్మాల్ స్మాల్ కట్స్ ఉన్నాయనుకోండి, మన లిప్స్ మీద అయినా ముక్కు మీద అయినా ఆర్ ఎక్కడైనా లిక్ చేసిన చోట, ఈ బ్యాక్టీరియా డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోయి అక్కడ ఇన్ఫెక్షన్ అనేది క్రియేట్ చేసి గ్యాంగ్రీన్ అంటారు. అక్కడ నల్లగా అయిపోయింది ఏంటంటే బ్లడ్ సప్లై లేక అప్పుడు ఆ ఏరియా తీసేయాల్సి వస్తుంది గ్యారంటీ. సో సమ్టైమ్స్ చనిపోవచ్చు కూడా సెప్సిస్ అయ్యి, ఏంటంటే బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయి. సో కుక్కలు ఉన్న వాళ్ళు కొంచెం మీ షుగర్ ఉన్నదా తెలీదు సమ్టైమ్స్, are me immunity down అయిపోయిందా లేదా అనేది మనకు తెలీదు. అప్పుడు ఇలాంటివి వస్తాయి. అందరికీ రావాలి, కానీ ఇమ్యూనిటీ ఎలా ఉన్నదని మనకి ఎలా తెలుస్తుంది? సమ్టైమ్స్ స్ట్రెస్ కూడా ఇమ్యూనిటీ డౌన్ చేయొచ్చు.